హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి బనానా పల్లీలు పకోడా అండి. చాలా బాగుంటుంది, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. ముందుగా రోట్లో చిన్న అల్లం ముక్క, అలాగే 3 పచ్చిమిర్చి ఇవి వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఒకవేళ రోల్ ఆప్షన్ లేనటువంటి వాళ్ళు మిక్సీలో అయినా సరే కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఇలా పట్టేసుకోవాలి, మెత్తగా అయితే రానివ్వద్దు. ఇప్పుడు ఇది దంచుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. బేసన్ లాంటిది కానీ ఏదైనా తీసుకుని అందులో 3 స్పూన్లు అయితే శనగపిండి వేసుకోవాలి. 2 స్పూన్స్ వచ్చి బియ్య పిండి వేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. 3 స్పూన్స్ వచ్చి శనగపిండి, అలాగే 2 స్పూన్స్ వచ్చి బియ్య పిండి, అలాగే 1 స్పూన్ జీరా, అలాగే 1 స్పూన్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. 2-3 స్పూన్లు వచ్చేసి పల్లీలు వేసుకోవాలి. అలాగే దంచుకున్నాం కదా అల్లం, పచ్చిమిర్చి ఇవి వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువైతే వేస్తున్నా బాగుంటుంది కదా, ఆయిల్లో వేగినా కూడా బాగుంది. 4-5 రెమ్మలు అయితే కరివేపాకు వేసాను. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. పావు స్పూను సోంపు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. వాటర్ వేయకుండా డైరెక్ట్గా ఇలాగే కలపాలి. ఇందులో కారం నేనైతే ఇంకా వేయట్లేదు, మీకు కావాలి అనుకుంటే కనుక కారం వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. బనానా తీసుకొని పైన ఈ పొట్టు తొలగించుకోవాలి. ఇది తొలగించుకొని బనానా తీసుకొని మంచిగా పొట్టు అంతా కూడా తొలగించుకొని ఇది ఇలా తురుము పట్టుకోవాలి. ఇట్లా పలకలు పలకలుగా వచ్చేలా తురుము పట్టుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది, చూసారు కదా. బనానా అంతా కూడా ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ తురుము పట్టుకున్నటువంటి బనానాని ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమంలో వేసి కలపాలి. అంతా కూడా బాగా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. బనానా కొంచెం తీయదనం కలిగి ఉంటుంది కాబట్టి మనకి స్పైసీగా కావాలనుకుంటే కనుక కొంచెం కారం అవి ఎక్కువగా వేసుకోవచ్చు. ఇంకా వాటర్ కూడా ఏం అవసరం లేదు, సరిపోతుంది. కొంచెం ఆయిల్ గోరువెచ్చగా ఉన్నటువంటి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేటప్పుడు అయితే వీడియో ఆఫ్ అయ్యింది. బనానా బ్లాక్గా వస్తుంది కదా, అలా ఇప్పుడు ఆయిల్ వేసుకోవడం వల్ల ఆ బ్లాక్ అనేది రాదు, ప్లస్ చేతులు కూడా బ్లాక్ రావు. అలాగే పకోడా అనేది కూడా బాగా క్రంచీగా బాగా వస్తుంది. ఆయిల్ వేయడం వల్ల చూడండి ఇది కలర్ కూడా మంచిగా ఉంది. మామూలుగా అయితే కొంచెం బ్లాక్ అనేది ఉండే. అన్ని వర్గాల వారు తినగలిగే ఫ్రూట్ ఏది అంటే ఖచ్చితంగా ఇది ఒక బనానా ఒకటే వస్తుంది. బనానా, జామ పండు అలా వస్తాయి. ఇప్పుడు ఈ బనానాని ఏ రూపంలో అయినా తీసుకొని మంచిగా ఇలా తయారు చేసుకొని తినవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టుంది, వేడి అయ్యింది ఆయిల్ కూడా. ఇప్పుడు ఇది పకోడాలు వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేడయ్యింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ పకోడా మిశ్రమం అంతా కూడా కొంచెం కొంచెంగా తీసుకొని ఇందులో వేసుకోవాలి. నేను కంప్లీట్గా అయితే సిమ్ మీద పెడుతున్నాను. అంటే సిమ్ మీదకి అలాగే మిడిల్ ఫ్లేమ్ మీదకి మార్చుకుంటూ ఉడికించుకోవాలి. మొత్తం కూడా ఇలా వేసుకున్నాక అప్పుడే గంటి పెట్టి అయితే కలపొద్దు. కొంచెం కొంచెం అది ఉడుకు పడుతుంది కదా, అప్పుడు గంట పెట్టి కలిపి పక్క తిప్పుకోవాలి. అంటే రెండో పక్క తిప్పుకోవాలి. చూడండి, కొంచెం లైట్గా ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు పక్క తిప్పుకోవాలి. చూడండి, పకోడా అంతా కూడా మంచి ఫ్రై అయ్యింది. మంచిగా ఇలా ఈ కలర్లోకి వచ్చాక తీసుకోవాలి. చూసారు కదా ఎంత ఎంత మంచిగా ఉందో చూడండి బనానా పకోడా. ఇదంతా తీసి ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన మిశ్రమం అంతా కూడా ఇలాగే వేసుకోవాలి. ఈ పకోడా కలిపేటప్పుడు ఆయిల్ చాలా ఇంపార్టెంట్. బనానా తిన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా కర్రీ అంటే ఇంకా తిన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇలా స్నాక్స్ రూపంలో చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అందరు కూడా. వాటర్ వేస్ట్ చేస్తే కనుక లోపల కొంచెం మెత్త మెత్తగా వస్తుంది, అలా టేస్ట్ మళ్ళీ వేరేగా వస్తుంది. ఇలా కనుక అయితే కనుక బాగా క్రంచి క్రంచీగా ఉంటుంది. లోపల కానీ మొత్తం ఎక్కడ కూడా ఆ పచ్చిదనం అనేది లేకుండా బాగా ఉడికిపోతుంది. ఇలా వర్షాలు పడేటప్పుడు వేడి వేడిగా ఇలాంటి పకోడా చేసి సాయంత్రం టప్పుడు అందించండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అసలు వదలు పెట్టుకుని మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. వేడివేడిగా బనానా పకోడా అయితే రెడీ అయ్యింది. ఇది తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే జీర్ణ సమస్యలను కూడా అరికడుతుంది. హెల్త్ పరంగా అన్ని విధాలుగా కూడా తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా స్నాక్స్గా తయారు చేసి పెట్టండి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. డైరెక్ట్గా ఇలాగే తినవచ్చు. కొత్తగా వంటలు చేసుకునే వాళ్ళు నేర్చుకోవచ్చు. ఈ పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో వేయించి ఇలా నంచుకొని తింటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. డైరెక్ట్గా ఇలాగే తినవచ్చు, లేదనుకుంటే కనుక కొద్దిగా ఇలా సాస్ వేసుకొని సాస్తో కూడా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ రూపంలో తీసుకున్నా కూడా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న మీకు అందరికి కూడా చాలా చాలా thank you అండి. అలాగే ఈ రెసిపీని కూడా తయారు చేయండి, అందరు కూడా ట్రై చేయండి. Thank you for watching.